హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. ఇంతవరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా మా పాప హల్దీ వీడియోస్, కెమెరాతో తీసిన వీడియోస్ అయితే ఇంకా అప్లోడ్ చేయలేదండి. లాంగ్ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను, అంటే వాళ్ళు ఇంకా ఇవ్వడం లేట్ అవుతుంది. అందుకోసం నేను మొబైల్లో షూట్ చేసిందంతా ఇలా వీడియో తయారు చేసుకొని మీకైతే చూపిద్దామని కొద్దిగా అయితే చూపిస్తున్నానండి. చూడండి, హల్దీకి అయితే ఇలా రెడీ చేసామండి. ఎలా ఉంది? బాగుందా? బాగుంటే మాత్రం కామెంట్ చేయండి. మా పాప కోసం ఒక సాంగ్ అయితే ప్రైవేట్ సాంగ్ చేపించామండి, షూట్ చేపించాం. అంటే షూట్ ఇప్పుడు నడుస్తుంది, మీరు చూసేదంతా అదే షూట్ అండి. ఇక్కడ కొంచెం ఫంక్షన్ హాల్లో కొంచెం షూట్ జరిగింది. సాంగ్ అయితే చాలా బాగుంది అంటున్నారు. కొంచెం షార్ట్ కూడా వన్ మినిట్ సాంగ్ షార్ట్ కూడా అప్లోడ్ చేశామండి. చినుకు చిందు వేసిందంట సమ్మరంగా మా ఇంట అని మంచి వ్యూస్ వచ్చినాయి. ఇన్స్టాలో అయినా యూట్యూబ్లో అయినా వ్యూస్ అయితే మంచిగా వచ్చినాయండి. సాంగ్ కూడా చాలా బాగుంది అంటున్నారు. ఫుల్ సాంగ్ ఎప్పుడు ఇస్తారు, ఫుల్ సాంగ్ అంటే ఫుల్ సాంగ్ ఎప్పుడు అప్లోడ్ చేస్తారు అంటున్నారు. ఇంకా ఫుల్ సాంగ్ మా దగ్గరికే రాలేదు, ఎప్పుడెప్పుడు అని మేము కూడా వెయిట్ చేస్తున్నాం. సాంగ్ అయితే చాలా అంటే చాలా బాగా రాశారండి. శేషు అన్నయ్య, సంతూర్ డాడీ అని ఇన్స్టాలో ఉంటుంది. Thank you అన్నయ్య, thank you so much. అంత మంచి సాంగ్ అయితే మాకు అందించారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పాప ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. అంటే ఒక తల్లిగా నేనైతే చాలా కలలు కన్నా, అంటే మా పాప ఫంక్షన్ ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని. నాకు అంటే నేను కలలు కన్న దానికంటే ఇంకా మా ఆయననైతే ఎక్కువ చేసి చూపించిండు, నన్నైతే చాలా హ్యాపీ చేసిండు. Thank you బావా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసిండ్రు. అంటే ఒక అంటే ఎట్లా అని అంటే అందరం కలిసి మంచిగా సెలబ్రేట్ సెలబ్రేట్ చేసినాం ఫంక్షన్ అయితే. సెలబ్రేట్ చేసుకున్నాం, అందరం ఎంజాయ్ చేసినాం. అందరు అంటున్నారు మీకు అంత టైం ఎక్కడిది, ఇంట్లో పనులే సరిపోతాయి కదా, అంటే మీరు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ వేస్తున్నారు, అసలు అంటే వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడం కానీ ఇదంతా అసలు మీరు ఎలా చేస్తున్నారంటే, ఒక్కరు చేయడం అంటే కష్టం అండి, కానీ అందరం కలిసి చేస్తున్నాం కాబట్టి పెద్దగా ఏమనిపించలేదు. అమ్మ వాళ్ళైనా ఆడపడుచులైనా ఫ్రెండ్స్ అయినా అందరం కలిసి ఒక కట్టుగా చేసాం కాబట్టి అసలు ఏం పని అనిపించలేదు. అందరికీ ఫ్యామిలీ మెంబర్స్కైనా ఫ్రెండ్స్కైనా thank you అండి, thank you so much. Long video అయితే ఇంకా ఇంకా నీట్గా ఉందండి, ఇంకా అప్లోడ్ చేయలేదు, కొంచెం టైం పట్టుద్ది, చేస్తాము. చూడండి మిస్ అవ్వకుండా. అంటే దీంట్లో అన్నీ అంటే ప్రోగ్రామ్ చేసుకుంటూ అన్నీ షూట్ చేయలేకపోయినాం, వాళ్ళైతే మొత్తం షూట్ చేస్తారు కాబట్టి దాంట్లో అయితే ప్రతి ఒక్కటి మీరు మిస్ కాకుండా చూడొచ్చు. హల్దీ ప్రోగ్రామ్ అయితే లెవెన్ డేస్లో చేసామండి. ఆ రోజు మార్నింగ్ పూజ పుణ్యవచనం అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే పసుపు మంగళ స్నానాలు అవన్నీ ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. వారం రోజుల్లో ఒక పండుగలాగా జరిగిందండి. చుట్టాలు వారం రోజులైతే అందరు ఉన్నారు మంచిగా, అంటే చాలా సంతోషం అనిపించింది నాకైతే.
చూస్తున్నారు కదా, ఫ్రెండ్స్ కూడా చాలా ఎంజాయ్ చేశారండి. ఫ్రెండ్స్తో కూడా చాలా ప్రోగ్రామ్స్. అసలు నిజం చెప్పాలంటే ఆ లెవెన్ డేస్ అసలు అటేనే గడిచిపోయినాయి కావచ్చు. ప్రతిరోజు మా ఫ్రెండ్స్ రావడం కానీ, అమ్మ వాళ్ళు ఇక్కడే ఉన్నారు, ఆడపడుచులతో అసలు మస్తు ఎంజాయ్ చేసినామండి. అసలు వీడియోస్ కూడా ఇక్కడ చేసాము, అన్నీ షూట్ చేయలేదు. కొన్ని షూట్ చేసిన వరకైతే అన్నీ అప్లోడ్ చేశాను యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ప్రతి వీడియో అప్లోడ్ అయితే చేశామండి. మధ్యాహ్నం పూజ అయిన తర్వాత భోజనాలు పెట్టుకున్నామండి. భోజనాలు అయితే ఏం షూట్ చేయలేదు. ప్రొద్దుట టిఫిన్ దగ్గర నుంచి అందరిని ఇక్కడే చేయమన్నాము. ప్రొద్దుట ఇడ్లీ వడ అన్నీ చేపించాము. మధ్యాహ్నం భోజనాలు మసాలా వంకాయ, దొండకాయ ఫ్రై, పాలకూర పప్పు, సాంబారు, ఇంకా కర్రీస్, చట్నీ. అదేంటి దోసకాయ చట్నీ, దోసకాయ పచ్చడి అయితే చాలా బాగుందంట. ప్రతి ఒక్కరు అసలు తిని ఎంత బాగుంది, చాలా అంటే చాలా బాగుందన్నారు. వంటలు అయితే మంచిగా ఉన్నాయి అన్నారు. ఫంక్షన్లో అయినా ఇక్కడైనా హల్దీ రోజైనా వంటలు మాత్రం చాలా బాగున్నాయి. అసలు మనం ఏ ఫంక్షన్ చేసినా మనకు పేరు వచ్చేదే వంటలతో. వంటలు అయితే సూపర్ అండి అన్నారు. మళ్ళీ ఐస్ క్రీమ్స్ కూడా, ఐస్ క్రీమ్స్ అయితే చాలా బాగున్నాయి అన్నారు. పిల్లలైతే మరీ మరీ చెప్పారు బాగున్నాయి బాగున్నాయి అని. ఆడికే మాకు కడుపు నిండింది. హల్దీ రోజు అయితే ఫ్రెండ్స్తో వీడియో చేసామండి. మంచి వ్యూస్ వచ్చినాయి. అందరు అన్నారు అంటే చాలా బాగుంది వీడియో, నెక్స్ట్ వీడియో పెట్టండి అని. వాళ్ళు మెసేజ్ చేసిన తర్వాతనే మళ్ళీ ఫంక్షన్ హాల్లో మా ఫ్రెండ్స్తో వీడియో తీపించానండి. అది కూడా మంచి వ్యూస్ వచ్చినాయి, దానికి కూడా చాలా బాగున్నాయి. మంచిగా ఎంజాయ్ చేసిండ్రు. అంటే చాలామంది ఇట్లా కలిసి ఉండరు ఫ్యామిలీస్ అని, కానీ మా అమ్మ వాళ్ళైనా ఆడపడుచులైనా మంచిగా కలిసి ఉంటారండి. తమ్ముడు వాళ్ళు కూడా అన్నయ్య వాళ్ళందరూ వచ్చి అసలు అన్ని పనులు బరువు బాధ్యతలు అన్నీ మీదేసుకొని చాలా చక్కగా చేశారు. మా అపర్ణ, మా వదిన, మా మరదలు, మా ఆడపడుచులు అసలు ఎవరి గురించి ఎంత చెప్పినా కూడా అది తక్కువనే, అంత బాగా చూసుకున్నారు. మా పాప అంటే కూడా అందరికి చాలా ఇష్టం అండి. నైసియన్ ఫంక్షన్ కోసం వెయిటింగ్ అందరు అడుగుతున్నారు. అంటే మీ పాప ఏ క్లాస్ అని అడుగుతున్నారండి. పాప నైన్త్ క్లాస్ అండి. మళ్ళీ అందరు అడుగుతున్నారు అంటే ఎన్ని ఇయర్స్ అది ఇదని, ఫోర్టీన్ ఇయర్స్ అండి. ఇప్పుడు ఈ మంత్ ఇప్పుడు అక్టోబర్లో అయితే బర్త్డే ఉంది. ఫోర్టీన్ ఇయర్స్ వచ్చినాయి, థర్టీన్ నిండినాయి అండి, థర్టీన్ ఇయర్స్ నిండినాయి. అందరు అడుగుతున్నారు. ఫంక్షన్ అయితే చాలా బాగా చేశారంటున్నారు. మా పాపకు అంటే మధ్యాహ్నం పూజ అయ్యేసరికి అలసిపోయినరు అందరు, అలసిపోయినరు. పాప కూడా అలసిపోయింది. మరి మంగళ స్నానాలు వద్దులేరనేసి అలసిపోయినావు కదా మళ్ళీ ఎందుకు చాలా టైం పట్టుద్ది అంటే కూడా లేదు మమ్మీ మంగళ స్నానాలు నేను వాట్ అంటే వీళ్ళకి హోలీ ఆడుకోవడం పిల్లలకు చాలా ఇష్టం కదా. పెళ్ళిళ్ళలో చూస్తారు కదా మంగళ స్నానాలు అంటే పసుపు రాసుకోవడం, వాటర్ వేసుకోవడం అదంతా ఉంటాయి కదా. మమ్మీ నాకైతే కావాలి మమ్మీ చే అంటే మంగళ స్నానాలు చేపించు, ఎంజాయ్ చేద్దాం అది ఇది అంటే సరే అని మా పాప అన్న తర్వాత అందరూ వాళ్ళ అత్త వాళ్ళు అందరూ నైస్ అడిగిన తర్వాత చేయకుండా ఉంటామా, అటు చేద్దాం ఏం కాదు ఎంజాయ్ చేద్దాం, అసలు అలసిపోయినా మంచిదే అంటే ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఒక వారం రోజులు రెస్ట్ తీసుకున్నా మంచిదే, కానీ ఇప్పుడు మాత్రం ఫుల్ ధూమ్ధామ్ చేయాలి అనేసి అందరు ఎంజాయ్ చేశారండి.
చూస్తున్నారు కదా, మా మమ్మీ, మా మరదలు, మా వదిన. చాలామందికి అంటే చాలా డౌట్స్ ఉన్నాయి. అంటే మీ ఆడపడుచులు ఎవరు, మీ వదిన ఎవరు, మరదలు ఎవరు అని. చాలా మట్టుకైతే అందరికీ తెలుసండి. ఇప్పుడు కనిపించేదైతే అన్నయ్య, వదిన. ఇందాక కనిపించింది మరదలు ఉన్న మా తమ్ముడు కూడా చాలామందికి తెలుసు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం వీడియోస్ అయితే చూడండి, అందరి గురించి చెప్తాను. మా అల్లుడు అల్లుడు కూడా ఫుల్ డ్యాన్స్ చేసిండు. చూస్తున్నారు కదా, అన్నయ్య వదిన అయితే పసుపు రాస్తున్నారు. ఇంకా వీడియోస్ చాలా ఉన్నాయండి. ఇంకా మా రిషిని కూడా కూర్చోబెట్టి జంబలకడి పంబలో అట్లా అంటే రివర్స్గా ముత్యాల చెమ్మ చెక్క అట్లా కూడా అసలు ఎంత ఎంజాయ్ చేసిండ్రండి. మాకైతే నవ్వి నవ్వి చెంపలు నొచ్చినాయి కావచ్చు ఆ రోజు అసలు వాళ్ళు చేసే పర్ఫార్మెన్స్కి. అసలు ఆ సాంగ్ కూడా ఇంకా అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు కనిపించేదైతే కనిపించే వాళ్ళు మా కోడళ్ళండి. చూస్తున్నారు కదా, మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయిలు ఫోర్ మెంబర్స్ వస్తారండి. ఫోర్ ఫైవ్ మెంబర్స్ వస్తారు. చూడండి అందరూ. రిషి కూడా వచ్చిండు, ఒక త్రీ ఫోర్ డేస్ ముందే వచ్చిండు. హోమ్ సిక్ హాలిడేస్ అయిపోయినాయి, వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత ఇట్లా అయింది. అయిన తర్వాత మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్కి ఏమో వచ్చిండండి. అందరు అన్నారు అంటే రిషి ఉన్నాడేమో అనుకున్నారు, కానీ లేడండి. రిషి వెళ్ళే ముందు రోజే రాఖీ కట్టించినాం. అంటే వాళ్ళ కాలేజ్లో హాలిడే ఇవ్వ అన్నారు రాఖీ పండక్కి. హాలిడే లేకపోతే ఎట్లా మరి ఎట్లా అనేసి ముందే కట్టించినాం. కట్టించిన తెల్లారే మా అబ్బాయి హైదరాబాద్కి వెళ్ళాడు. ఆ వీడియోస్ అంటే ఆమె అయినప్పుడు వీడియో ఉన్న రిషిది కలిపి పెట్టేసరికి అందరు రిషి ఉన్నాడేమో అంటే రిషిని ముట్టుకున్నారు కదా అట్లా అనుకున్నారండి. అట్లా ఏం లేదండి మా దాంట్లో. అంటే ఎవరైనా ముట్టుకోము కదా నార్మల్గా, కానీ మా అందరు అన్నారంటే సిరి నువ్వు అందరూ మీరు అందరు కూర్చున్నారు కదా పాప దగ్గర అంటే ఆ రోజు అయితే అందరం ముట్టుడైనామండి. అందరం మళ్ళీ మళ్ళీ స్నానాలు చేసినాం. ఆ రోజు కూడా ఫస్ట్ రోజు కూడా అసలు ఎంత ఎంజాయ్ చేసినాం, అసలు ఫుల్ ఎంజాయ్. మా ఆయన ఇంట్లో లేకుండే, బాబుని తీసుకొని హాస్టల్లో హైదరాబాద్లో దింపేద్దామని వెళ్ళిండు. బాగా టెన్షన్ అనిపించింది. కానీ వెంటనే అమ్మ వాళ్ళు వేరే ఊర్లో ఉన్నా కూడా టక్కుమని ఎంత ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చిండ్రు. మా ఆడపడుచులు వచ్చిండ్రు, ఫ్రెండ్స్ అందరు వచ్చిండ్రు. అంతమంది ఉన్నా కూడా మా ఆయన నా పక్కకు లేడు కదా, ఆ టెన్షన్ అంతా. అంటే ఏ రోజు నాకు టెన్షన్ ఉండేది కాదు, ఏదైనా మా ఆయన చూసుకునేటోడు, ప్రశాంతంగా ఉండేదాన్ని. ఆ రోజు ఆయన పక్కన లేకపోవడు, ఇదంతా అదే రోజు కార్యక్రమం అవ్వడంతో అసలు ఫుల్ టెన్షన్ అనిపించింది. ఆయన ఫోన్లోనే అన్నీ చూసుకున్నాడు, అన్నీ తెప్పించిండు, అందరికి కావాల్సినవి. ఆ రోజు కూడా వంటలు చేపించినాం, అన్ని కూల్ డ్రింక్స్ కానీ సమోసాలు అన్నీ అందరికీ ఏ తినే వాళ్ళకి అది తెప్పించిండు. బాగా కానీ ఇక పక్కనుంటే బాగుండాలి అనుకున్నా. వచ్చేసరికి నైట్ అయింది. ఇక అందరూ అంటే ఉండే ఆడపడుచులు అమ్మ వాళ్ళు ఉండే, ఇక లైన్లో వాళ్ళు అందరు దూరం వాళ్ళు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయినరు. కానీ మంచిగా అయిందండి. వర్షం మాత్రం అయిన రోజు స్టార్ట్ అయితే ఒక వారం రోజులు వర్షం పడింది. వర్షం అయితే ఫంక్షన్ రోజు అంటే ఫంక్షన్ రోజు పడుతుందా మాకు అదే టెన్షన్ ఉండే. కానీ హల్దీ రోజు నుంచి మాత్రం ఫంక్షన్ అయిపోయేదాకా అసలు వర్షమే లేదండి. అయిన రోజు మాత్రం ఫుల్ వర్షం, అందరూ నైసిని అందరు దేవుళ్ళు ఆశీర్వదిస్తారు కావచ్చు, ఫుల్ వర్షం పడుతుంది. అసలు కుడుకలు వేయడానికి కూడా వర్షంలో తడుచుకుంటూ వచ్చిండ్రు. నేను కూడా అందరికీ అంటే మా ఆయన పక్కన ఉంటే అంత టెన్షన్ ఉండకపోయేదేమో.
ఆయన లేకపోవడంతో అసలు అందరికి చెప్పడానికి కూడా వర్షంలో అంబ్రెల్లా కూడా తీసుకెళ్ళలే, గొడుగు లేకుండా అట్లనే అందరికి వెళ్ళి చెప్తా ఉంటే అందరు ప్రతి ఒక్కరు అనుడే, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, గొడుగు ఎందుకు తీసుకొచ్చుకోలేదు అని అంటే, అయ్యో ఇక అంటే నిజం చెప్పాలంటే పక్కకుంటే ధైర్యం లేకపోతేనే అర్థమైంది. అట్లా మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు ఫస్ట్ రోజు కూడా. మంచిగా అనిపించిందండి. అంతా అట్లా కలిసి ఉంటే అది వేరే, కలిసి ఉంటే కలదు సుఖం అని. చూస్తున్నారు కదా మా ఆడపడుచులు ఇప్పుడు కనిపించే వాళ్ళైతే నలుగు, ఇప్పుడు మా నలుగురు ఆడపడుచులు, మా ఆయన, మొత్తం వీళ్ళు ఫైవ్ మెంబర్స్, ఐదుగురు అండి. ఫస్ట్ మా పెద్ద వదిన రెడ్ కలర్ బ్లౌజ్, అంటే అటు కూడా ఎల్లో కలర్ శారీ ఆమె కాదు, బ్లూ కలర్ శారీ ఆమె ఫస్ట్ పెద్ద ఆడపడుచు. అటు లాస్ట్ రెండో ఆడపడుచు, రెండో ఆడపడుచు పక్కకున్న వదిన మూడో ఆడపడుచు, తర్వాత మళ్ళీ ఎల్లో శారీ లాస్ట్ చిన్న ఆడపడుచు. మా నైస్ <laughs> డ్యాన్స్ చేస్తుంది మా వదిన. అసలు వీడియో ఆన్ చేయలేదు తెలుసా, ఇంకా లాస్ట్కి చేసిన కొంచెం చేసింది, మస్తు చేస్తుంది డ్యాన్స్ అయితే. కానీ యూట్యూబ్లో కనిపించడానికి ఎక్కువ ఇష్టపడరు, అందుకోసమే అందరు అడిగినా కూడా అందరు అడుగుతూ ఉంటారు మీ ఆడపడుచులను చూపించరా చూపించరా అని. కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అందుకని ఎవరై ఎవరికైనా ఇష్టం లేకుంటే వాళ్ళనైతే ఫోర్స్ చేయమండి, అంటే ఖచ్చితంగా కనిపించాలి అది ఇది అని. ఇక మా మమ్మీ వాళ్ళు మా అన్నయ్య వాళ్ళు అయితే వాళ్ళు రాకున్నా కూడా వాళ్ళని గుంజుకొని వస్తాను నేనైతే. మా తమ్ముడిని అయితే నడు చేద్దాం పదా అని. వాడైతే అన్ని వీడియోలు హైదరాబాద్లో ఉంటాడు, అన్ని వీడియోలు సేవ్ చేసి పెట్టుకుంటాడు. వచ్చినప్పుడు ఎక్కడ అది చేద్దాం ఇది చేద్దాం అంటారు, కానీ ఎక్కడ టైం ఉంటుంది ఫ్రెండ్స్, అసలు ఉండదు. అంటే చాలామంది అనుకుంటారు మీరు ఎట్లా చేస్తారంటే, అది కూడా నిజమే. అసలు ఇంట్లో పని చేసుకోవడం, వీడియోస్ చేయడం చాలా కష్టం, ఎడిటింగ్ అదంతా ఉంటుంది కదా. అందుకని అసలు రోజు కూడా చెయ్యం. సండే సాటర్డే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అట్లా అన్ని వీడియోస్ చేసి పెట్టుకుంటాం, రోజు కూడా అట్లా అప్లోడ్ చేస్తూ ఉంటాం. రోజు చేయాలంటే కష్టమే కదా. చూస్తున్నారు కదా సాంగ్, ప్రైవేట్ సాంగ్ అన్నాం కదా, ఆ సాంగ్ కోసం వాళ్ళైతే ఇట్లా లైన్లో నుంచి రమ్మన్నారు. ఫుల్ ఎండ కొడుతుంది. అందరూ అంటే నేను కనిపించాలంటే నేను కనిపించాలి అనేసి అన్ చెప్తున్నారు, అందరు కవర్ అవుతున్నారు, అందరు కనిపిస్తారు అనేసి. కానీ సాంగ్ మాత్రం చాలా బాగుంది. మా తమ్ముడు కొడుకు చూడండి ఫ్రెండ్స్, రమ్మన్నప్పుడు రాడు కానీ ఇప్పుడు మాత్రం టైం భలే వచ్చిండు. వాళ్ళైతే అందరు అంటున్నారు అబ్బా ఫోటోగ్రాఫర్స్ అయితే అబ్బా కరెక్ట్ టైంకి భలే ఉరికి వచ్చిండు, మళ్ళీ రమ్మంటే మళ్ళీ వస్తారు. అట్లా పిల్లలు రారు. అసలు ఫంక్షన్ హాల్లో కూడా వాడు ఎంత సందడి చేసిండు అసలు, వాళ్ళ మమ్మీని పేరు పెట్టి పిలుస్తా ఉండు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. ఈరోజు మా పాపది శారీ ఫంక్షన్ అండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా రెడీ అయ్యాము. ఎప్పుడు రెడీ అయ్యేదానికంటే చాలా డిఫరెంట్గా రెడీ అయ్యాం. లుక్ కూడా చాలా బాగుందని అందరు అంటున్నారండి. హెయిర్ స్టైల్స్ కూడా చూస్తున్నారు కదా, ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇట్లా వెరైటీగా వేసుకున్నామండి. మా పాప హెయిర్ స్టైల్ అయితే నాకు చాలా నచ్చింది, అసలు ఎంత నీట్గా ఉంది, వర్క్ అయితే చాలా బాగుంది. ఆ సిస్టర్ని అయితే చూపిస్తానండి. మంచిర్యాలే, మా మంచిర్యాలే లోకల్ పిల్ల.
ఓకే అండి. అలాగే అంటే నేను బయట కాంటాక్ట్ అయ్యాను, మీరు ఇన్స్టాలో ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలంటే
నవ్యశ్రీ మేకోవర్ అని ఉంటుంది.
నవ్యశ్రీ మేకోవర్ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ ఇస్తానండి. చాలా ఓపికగా వర్క్ అయితే చాలా నీట్గా ఉందండి, ఎంత చెప్పినా తక్కువ.
చాలా బాగా రెడీ చేసింది.
చూస్తున్నారు కదా ఎలా ఉందో, మీరైతే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
Thank you.
Thank you. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన ఐస్ హెయిర్ స్టైల్ కొంచెం దగ్గర నుంచి చూపించు బావా. సిస్టర్ అయితే చాలా బాగా రెడీ చేశారండి. మామూలుగా ఏ ప్రోగ్రామ్స్ అయినా పెళ్ళిలో కూడా, మా అన్నయ్య వాళ్ళ పెళ్ళి, తమ్ముని పెళ్ళి అయితే కూడా మేకప్ అయితే ఎప్పుడు వేసుకోలేదండి. ఈసారి మాత్రం సిస్టర్ తెలిసిన ఆవిడే చాలా బాగా వేస్తారు. అందరు అంటుంటే ఒకసారి వేయించుకోండి బాగుంటుంది అది ఇది అన్న తర్వాత వేపించుకున్నామండి, చాలా బాగుంది. కానీ ఎంతైనా మేకప్ అంటే వీడియోలలో బాగుంటుంది, కానీ బయట చూసి చూడ్డానికైతే అంటే మనకు తెలిసిపోద్ది మేకప్ వేసుకున్నారు, అది న్యాచురల్గా ఉంటేనేమో వేరే ఉంటుంది, కానీ ఫంక్షన్ కదా తప్పదు, అందుకని వేసుకున్నాం. నార్మల్గా మన ఐసీని అయితే నేను రెడీ అంటే ఆమెను నేను రెడీ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. నేనైతే మంచిగా రెడీ చేస్తా. చాలామంది అంటారు హెయిర్ స్టైల్ బాగుంటుంది మీరు బాగా వేసుకుంటారు అని. మా పాపకు కూడా అట్లా వేస్తానండి నార్మల్గా అయితే, చాలా ఇష్టం నాకు. చూసారు కదా మొత్తం రెడీ అయింది. ఎండ అయితే బాగా కొడుతుందని మా పాపకైతే చిన్న ఫ్యాన్ ఇచ్చాము ఫంక్షన్ హాల్కి వెళ్ళేంత వరకు పట్టుకోమని. నా కార్లో కూర్చుంటే కూడా ఏసీనే, కానీ అంటే రెడీ అయ్యేసరికి బాగా విపరీతంగా ఉడకపోస్తుంది అసలు. వర్షాకాలం అన్నట్టే కానీ వర్షానికి వర్షాలు, ఉడకపోతే ఉడకపోతే అన్నట్టు అసలు వేడి బాగుంది. మొత్తానికైతే అందరం రెడీ అయినాం ప్రొద్దుటనే. అంటే అక్కడ కొంచెం షూట్ ఉండే సాంగ్కి సంబంధించింది, అందుకోసం ఫంక్షన్ హాల్కి అయితే తొందరగా వెళ్ళినాం. ఎవ్వరు రాకముందే మేమైతే ఫంక్షన్ హాల్లో ఉన్నామండి. కానీ అందరు వచ్చిన తర్వాతనే స్టార్ట్ అయింది. అంటే అందరు రావాలి కదా, అందరు ఉండాలి కదా సాంగ్లో కనిపించాలి అని నేనైతే అక్కడికి వెళ్ళి కూర్చున్నాను. అసలు ఏంటి ఇంకా ఎవరు రావట్లేదు అనేసి. చూడ చూడండి మా పాప అయితే రెడీ అయింది. ఒక వీడియో తీసుకుంటా అంటే అబ్బా మమ్మీ ఇక్కడ కూడా వీడియోసా అని అంటే, ఏ ఒక్కటి రా అంటే వాళ్ళు క్యాంప్ వాళ్ళు షూట్ చేస్తారు కానీ వాళ్ళు ఇవ్వడానికి చాలా రోజులు పడుతుంది. మన మొబైల్లో మనం చూసుకోవచ్చు కదా. నా కోసం ఒక్కటి అన్న తర్వాత సరే అని అట్లా తిరుగుతుంది రౌండ్గా. ఫంక్షన్ అయితే బాగా ఎందుకు బాగా నేను మాట్లాడనీయో, ఆగు నేను మాట్లాడతా.
మూడు వందల మంది చెప్తే ఆరు వందల మంది లెక్క మూడు వందల మంది డబల్ అయ్యారా?
మా ఆయన చెప్తున్నాడు ఇట్లా మాట్లాడు అట్లా మాట్లాడు అని. అంటే నార్మల్గా మూడు వందల మందిని అయితే పిలిచామండి, డబల్ అయినరు. వంటలు కూడా ఎక్కువ చేపించినాం, వంటలు కూడా ఎక్కువ చేపించినాం కాబట్టి ఇంకా ఏం కాలేదు. అంటే డౌట్ వచ్చింది, తెలిసిన వాళ్ళు అంటే తెలుసుకొని వస్తారు కదా ఇట్లా యూట్యూబర్స్ అని. తెలియని వాళ్ళైతే చాలామంది వచ్చారండి. హ్యాపీ, వచ్చినందుకైతే చాలా సంతోషం, మంచిగా అనిపించింది. చూస్తున్నారు కదా పల్లకి, పల్లకి అయితే చాలా బాగుంది, మంచిగా ఉందండి. అంటే మా చుట్టాలందరూ వదిన వాళ్ళు మరదళ్ళు అందరైతే అసలు పల్లకిలా పాపని అట్లా పైకి లేపుతా ఉంటే పై పల్లకిలా తీసుకొస్తా అంటే పల్లకి ఎక్కించి అసలు ఎంత రెండు కళ్ళు సరిపోలేదు, మస్తు సంతోషం అనిపించింది అని అంటే అంటే నాకు కూడా హ్యాపీ. అసలు పాప అట్లా పల్లకిలా చూస్తా ఉంటే పాపని మాకైతే రెండు కళ్ళు సరిపోలేదండి.
ఫంక్షన్ హాల్ అయితే చాలా బాగుందండి. ఏసీ ఫంక్షన్ హాల్ అసలు చాలా అంటే చాలా బాగుంది. వచ్చిన వాళ్ళందరూ అన్నారు, అంటే ఎంత డ్యాన్స్ చేసినా ఏం చేసినా కూడా అస్సలు అలసిపోతలేము. అంటే నార్మల్గా అయితే చాలా ఉడకపోస్తూ ఉంటుంది కదా. ఎంట్రన్స్ సాంగ్ కూడా ఎంట్రన్స్ సాంగ్ కూడా మేమే స్పెషల్గా మా పాప కోసం చేయాలని ముందు రోజు నైట్ అనుకున్నాం. ఫంక్షన్ ముందు రోజు నైట్ అప్పటిదప్పుడు మా మరదలు మేమందరం అనుకొని ఎట్లా చేద్దాం, ఎట్లా చేస్తే బాగుంటుందని. సాంగ్ అయితే చాలా బాగుంది అన్నారండి. Thank you అండి, thank you so much. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు కూడా అందరూ అంటే ఎక్కడ అంటే మనం వెళ్ళినా కూడా ఫంక్షన్కి వెళ్ళి ఇప్పుడు ఇప్పటి కాలంలో అయితే టైంకి వెళ్తున్నారు, తింటున్నారు, మళ్ళీ ఇట్లా కలిసినాం అంటే కలిసినాం అంటున్నారు, వస్తున్నారు అంతే, రిటర్న్ అవుతున్నారు. కానీ పాప ఫంక్షన్లో మాత్రం అసలు మార్నింగ్ లెవెన్కి అట్లా వస్తే ఈవినింగ్ ఫైవ్ వరకు, ఫైవ్గా సిక్స్ అండి, సిక్స్ వరకు అయితే అందరు కూర్చున్నారు. ఆ రోజైతే సండే కావడంతో పిల్లలతో వచ్చి వాళ్ళు కూడా అసలు మస్తు ఎంజాయ్ చేసిండ్రట. ప్రతి ఒక్కరు మార్నింగ్ మళ్ళీ కాల్ చేసి అసలు ఎంత ఎంజాయ్ చేసామండి మీ ఫంక్షన్లో, ఫంక్షన్ అయితే మంచిగా చేస్తుండ్రు, మస్తు ఎంజాయ్, ఫుడ్ బాగుంది, అన్నీ బాగున్నాయి అన్నారండి. Thank you అండి, thank you so much. నాకైతే ఇంతకంటే కావాల్సింది ఏం లేదు, అందరు కడుపు నిండా తింటే చాలండి, అదే సంతోషం. చూస్తున్నారు కదా ఎంట్రన్స్ సాంగ్ అయితే మాకు కూడా నచ్చిందండి. అంటే అసలు ఎప్పుడూ చూడడమే కానీ చెయ్యలేదు. అసలు మా పాప ఫంక్షన్కి మేమే చేయడం అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. కింద పల్లకి కూడా అన్నయ్య వాళ్ళు మోసారండి, మేనత్తలు ముందట అందరు అత్తలు, మా వదినలు, మరదళ్ళు, ఆడపడుచులు అందరు అక్కడ ఉన్నారు పల్లకి దగ్గర. మళ్ళీ పల్లకి పైనకి రాదు అన్న తర్వాత మళ్ళీ చేతులలో అన్నయ్య తమ్ముడు మా పాపని నడవకుండా చేతులలో మోసుకొని వచ్చారు. సాంగ్ చేస్తూ ఉంటే మంచిగా అనిపించిందండి. అందుకే ప్రతి ఆడపిల్లకు అట్లా బ్రదర్స్ ఉండాలి, అర్థం చేసుకునే ఆడపడుచులు ఉండాలి, వదిన మరదలు కలిసి ఉండే వాళ్ళు ఉండాలి, అందరూ ఫ్యామిలీ సపోర్ట్ మంచిగా ఉంటేనే కదా ఏదైనా చేయగలుగుతాం. సంతోషం అంటే నార్మల్గా ఒక్కరమంటే ఏం చేస్తాం, ఏం చేయలేము. మా ఫ్రెండ్స్ కూడా వచ్చారండి, మా ఫ్రెండ్స్ని కూడా చూపిస్తా. మాదైతే టూ థౌజండ్ సిక్స్ అండి, టూ థౌజండ్ సిక్స్ బ్యాచ్ మాది. నేనైతే నైంటీలో పుట్టాను, నైంటీ కిడ్స్. ఎంతమంది ఉన్నారంటే ఈరోజైతే చాలామంది కామెంట్ అయితే పెట్టారండి. ఈరోజు ఒకటి వీడియో అప్లోడ్ చేశాను. ఫ్రెండ్స్ టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అయితే వచ్చారండి. ఎక్కడెక్కడి నుంచి, విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి, మ మంచిర్యాల, బెల్లంపల్లి, ఇట్లా ప్రతి ఒక్క ఊరు నుంచి వచ్చారండి అందరు ఫ్రెండ్స్ అయితే. నాకైతే చాలా అంటే చాలా సంతోషం అనిపించింది వాళ్ళు రావడంతో. నేనైతే ఇక్కడ అందరిని వదిలేసి వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళినా. నాకు అంత హ్యాపీ అనిపించింది. అంటే ఎప్పుడో చూసినాం కదా, చాలా రోజులు అయింది కదా, అసలు చాలా హ్యాపీ అనిపించింది. మా ఆయన అయితే మా పాప కోసం నెక్లెస్ గిఫ్ట్ చేపించాడండి, చాలా బాగుంది అసలు. అందరు అడిగిండ్రు నెక్లెస్ అయితే బాగుంది, మంచిగా ఉంది అని.
మా పాపకైతే సంబరం అవుతుంది. చూడండి హైట్ అయితే మంచిగా ఉంది కానీ తినది, సన్నగా ఉంటుంది, నా పక్కనే ఉంది అందుకే అంటున్నా. అసలు ఎంత అంటే తినడు తింటుంది కానీ ఎంత తిన్నా కూడా అంతే అండి. కొంతమంది లావుగారు అందరు అంటారు, అంటే నన్ను కూడా అంటారు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే అంతా మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్, అందరూ కూర్చున్న వాళ్ళు నిల్చున్న వాళ్ళు. Thank you friends, thank you so much వచ్చినందుకైతే. నేనైతే ఫుల్ హ్యాపీ. మా ఆయన కూడా చాలా సంతోషపడ్డాడు, అంటే ఇట్లా కలుసుకున్నారు కదా అంటే మా సంతోషాన్ని చూసి ఇట్లా <laughs> చాలా హ్యాపీ అనిపించింది. మా ఆయన కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, అందరితో ఫోటోలు దిగడం కానీ మాట్లాడడం కానీ. లాంగ్ వీడియోలో అయితే చూపిస్తా. చాలా గేమ్స్ పెట్టారు, చాలా గేమ్స్ పెట్టారు. అందరు వచ్చిన వాళ్ళు కూడా చాలా డ్యాన్స్ డ్యాన్సులు అయితే మస్తు డ్యాన్సులు వేసిండ్రు. అవన్నీ షూట్ చేయించానండి. అవన్నీ లాంగ్ వీడియోలో అయితే. ఇది నార్మల్గా ఏంటి అంటే నేను సెల్లో షూట్ చేసుకున్నది కాబట్టి ఇలా మీకు చూపిస్తున్నా. అదైతే మంచిగా క్లారిటీగా మంచిగా ఉంటాయండి వీడియోస్ అయితే, ఎవ్వరు మిస్ అవ్వకండి. దాంట్లో ప్రతి ఒక్కటి చూపిస్తాను, హల్దీదైనా భోజనాలదైనా ఇక్కడ ఫుడ్ అంటే డ్యాన్సులు ప్రతి ఒక్కటి చూపిస్తామండి, ఎవ్వరు మిస్ కాకుండా చూడండి. చాలామంది అడుగుతున్నారు అంటే వీడియో వీడియో ఏమో రావట్లేదు, వీళ్ళేమో ఫుల్ వీడియో అప్లోడ్ చేయండి ఎప్పుడు అప్లోడ్ చేస్తారు అని. మీకోసం అయితే ఇలా అప్లోడ్ చేశానండి. Thank you అండి.
దానికి ఏమేమంటే ఇవ్వద్దా? ఇప్పుడు ఆ- ఆ- ఇప్పుడు అవన్నీ ఇంట్లో పెట్టు.